Hello friends, welcome to my channel. ఈరోజు మీకు మంచి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తానండి. అదే అండి గులాబ్ జామున్. ఇవి చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటాయండి. సేమ్ స్వీట్ షాప్లో అమ్మే వాటిలాగే ఉంటాయండి. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా ప్లస్ ఏంటంటే అండి, 15 నిమిషాల్లో చేసుకోవచ్చండి ఇవి ఇంట్లోనే. హెల్తీ కూడా కదండి. బయట రెసిపీస్ అంటే ఎలా ఉంటాయో మనకు తెలియదు, ఏ పౌడర్లు వేస్తారో. మన చేతితోటి మనం తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి కదండి. ఇన్స్టెంట్ అండి ఇవి. అంటే ప్యాకెట్స్ కొనేసి మనం తయారు చేసుకోవచ్చు. అంటే అందుకనే 15 నిమిషాల్లో అయిపోతాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా కట్ అవుతున్నాయో. ఇవి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ప్రాసెస్ చాలా ఈజీ అండి ఈ గులాబ్ జామున్ తయారు చేసుకోవడం. ఒక కడాయి తీసుకోనండి. నేను కేజీ పావు షుగర్ తీసుకుంటున్నానండి. నేను 2 ప్యాకెట్స్ గులాబ్ జామున్ తయారు చేయడానికి ఈ షుగర్ తీసుకుంటున్నానండి. ఇందులోనే 1 లీటర్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం తీగ పాకం రావాలండి. అంటే 2 వేలతో టచ్ చేస్తే తీగలాగా రావాలండి. ఇలా కలుపుకుంటూ ఉండగా 5 మినిట్స్ తర్వాత ఇందులోని ఇలాచీ పొడి, యాలకుల పొడి వేసుకోండి మంచి స్మెల్కి. చూడండి, ఇలా బాయిల్ అయిన తర్వాత చేతితోటి టచ్ చేస్తే తీగలాగా రావాలండి. అగోండి, అలా లేత పాకం వస్తే సరిపోద్దండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్స్ నేను తీసుకున్నానండి. ఒకటి 175 గ్రామ్స్ అలాంటివి 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి. ఇవి రెండును కట్ చేసి ఇప్పుడు మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఈ పౌడరు. మనం ఒకేసారి వాటర్ మాత్రం వేసేయకూడదండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలపాలండి. లేకపోతే ఏమాత్రం వాటర్ ఎక్కువైనా కూడా చాలా పల్చగా అయిపోద్దండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీళ్ళు తడుపుకుంటూను చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాకుండా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ చేసుకోండి. మీరు ఎంత చిన్నగా చేయగలిగితే అంత చిన్న బాల్స్ చేయండి. ఎందుకంటే అవి డీప్ ఫ్రై చేసేసరికి పెద్దగా అయిపోతాయండి. ఇంకా వాటిని మనం షుగర్ సిరప్లో వేస్తే ఇంకా పెద్దవి అయిపోతాయండి. మధ్యన క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా చుట్టుకోండి నేను చూపించే విధంగా. ఇగోండి, నాకు 2 ప్యాకెట్స్కి అన్ని గులాబ్ జామ్స్ అయ్యాయండి. డీప్ ఫ్రైకి ఇప్పుడు ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కాక మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో మాత్రం వేపకూడదండి, బయట మాడిపోతాయి, లోపల వేగవు. అందుకనే మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని 5 నిమిషాలు పడుతుందండి ఒక్కొక్క వాయ వేపుకోవడానికి. చూడండి, ఆ విధంగా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా డీప్ ఫ్రై చేసుకోండి. అన్ని గులాబ్ జాములు డీప్ ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోనండి. ఇందాక మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అందులోని ఇవన్నీ వేసుకోవాలండి. ఇంకో విషయం ఏంటంటే, అయితే షుగర్ సిరప్ అయినా బాగా హీట్గా ఉండాలండి, లేకపోతే ఈ బాల్స్ అయినా హీట్గా ఉండాలండి. రెండు ఈక్వల్గా హీట్గా ఉంటేనండి వేయగానే బాగా స్ప్రెడ్ అయిపోతాయి, అంటే ముద్దలా అయిపోతాయండి. మనం షుగర్ సిరప్ ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి గోరువెచ్చగానే ఉన్నదండి. బాల్స్ కొంచెం హీట్గా ఉన్నాయి. రెండింటిని ఇలా వేసుకొని బాగా కలిపికూడదండి, మళ్ళీ అవి బాల్స్ అన్నీ బాగా స్మాష్ అయిపోతాయి. ఇలా ఉంచిన తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాలు ఇలా ఉంచామనుకోండి, ఆ సిరప్ అంతా బాగా బాల్స్లోకి వెళ్తుందండి. వెళ్ళిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఈ గులాబ్ జాములండి వంట రాని వాళ్ళైనా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా, స్టూడెంట్స్ అయినా ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఏముందండి, ముద్ద కలిపేసి బాల్స్ చేసి షుగర్ సిరప్లో వేసుకోవటమే కదండి. చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయండి. సడన్గా మన ఇంటికి గెస్ట్లు వచ్చారనుకోండి, వాళ్ళకి బయట నుంచి తెప్పించి పెట్టే కంటే ఈ ప్యాకెట్స్ ఇంట్లోనే ఉంచుకున్నాం అనుకోండి, 10 నిమిషాల్లోనే ఈజీగా మనం చేసి పెట్టవచ్చండి. తక్కువ కాస్ట్తో ఎక్కువ గులాబ్ జాములు కూడా వస్తాయి కదండి. Thank you for watching.